ఉత్తరాంధ్రలో టీడీపీ కూటమికి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ప్రధానంగా Chandrababu నాయుడు గారు చాలా తెలివైన ఎత్తుగడేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థికి సంబంధించి తమ మద్దతు ఇస్తే ఖచ్చితంగా గెలుపు తమ ఖాతాలో పడుతుంది అని అనుకున్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన మద్దతు ఒక రకంగా వ్యూహాత్మకంగా మద్దతు ఇచ్చి తప్పు చేశారా అన్నట్టుగా ఉంది. లేదంటే అభ్యర్థి గెలిచుండేవాడేమో, అనవసరంగా కూటమి మద్దతు తీసుకున్నాడా అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీకి ఇక తిరుగులేదు అనుకుంటున్న టైంలో వాస్తవానికి నిజంగానే తిరుగులేదు. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో కూడా అప్పుడు కూడా ఆ ఫ్యాన్ గాలిలో కూడా 2019 ముందు విశాఖ సిటీలో మొత్తం 4 స్థానాలను కూడా టీడీపీ కైవసం చేసుకుంది. అలాంటి చోట టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి మద్దతు ఇచ్చిన వ్యక్తి రఘువర్మ దారుణంగా ఓటమి పాలయ్యారు. అంటే ఇక్కడ కూటమి మద్దతు ఇవ్వడం వల్ల ఓటమి పాలయ్యారా, వ్యక్తి మీద వ్యతిరేకత ఉందా అనేది ఒకటి. ఒకవేళ వ్యక్తి మీద వ్యతిరేకత ఉంటే కూటమి సపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా గెలవాలి. అయితే అక్కడ గాదె శ్రీనివాసులు నాయుడు ఘన విజయం సాధించారు. ఒక రకంగా ఓకే, ఇక్కడ మిగిలిన రెండు చోట్ల గెలిచారు కదా అని అనుకోవచ్చు. కానీ ఉత్తరాంధ్ర ఇక్కడ చాలా కీలకం. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలంటే ఖచ్చితంగా ఉపాధ్యాయులందరూ తమ వైపే ఉన్నారు, టీచర్ల సానుభూతి తమకే ఉంది అనుకుంటున్న టైంలో ఒక గట్టి షాక్ అయితే తగిలింది. అదే నేపథ్యంలో టీచర్ల నుంచి ఏ స్థాయి వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం మీద, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద అనేది కూడా ఒకసారి పరిశీలించుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఈ విజయం.